Hi friends, welcome to MT facts Telugu. మనిషి ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసే ఒకే ఒక్క ప్రదేశం సినిమా. ఈ సినీ ప్రపంచంలో ఎవరైతే జనాల్ని బాగా మెప్పించి ఆనందింపజేస్తారో వాళ్ళని ప్రత్యేకంగా ఎన్నుకోబడి ఎంకరేజ్ చేయబడే ఒకే ఒక్క ఆయుధం ఏందిరా అంటే awards. ఈ awards అనేది రాష్ట్రంలో సపరేట్గా ఉంటుంది, దేశంలో సపరేట్గా ఉంటుంది, అదేవిధంగా ప్రపంచం మొత్తానికి సపరేట్గా ఉంటుంది. రాష్ట్రంలో దేశంలో అనేది సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ప్రపంచం మొత్తం మీద ఒక అవార్డును గెలుచుకున్నారంటే వాడు జీవితంలో ఒక పెద్ద మైలురాయిని చేరుకున్నట్టే. ఈ అవార్డు గురించి సినీ ప్రేమికులకి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకురా అంటే ఈ అవార్డు అనేది ఎవడైనా జనరల్ గా యాక్ట్ చేస్తే ఓహో నువ్వు మహానటుడిరా, నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలరా అనే విధంగా ప్రతి ఒక్కరి మైండ్ లో నాటకపోయింది. ఆ అవార్డు పేరే ఆస్కార్. ఈ ఆస్కార్ ని సాధించిన వారికి ప్రపంచంలో ఎంతో గుర్తింపు ఉంటుంది. కానీ దానికోసం వాళ్ళు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే వాళ్ళ ప్రతిభను బట్టి మొత్తంలో కూడా వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఈ అవార్డు ఎప్పుడు ప్రారంభమైంది, దీనికి అసలు ఆస్కార్ అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాల గురించి మనం క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందామా. ఈ అవార్డుని హాలీవుడ్కి చెందిన నటులు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, అంత టెక్నికల్ టీములతో కూడిన 5 విభాగాలు కలిసి ఈ యొక్క అత్యుత్తమైన అవార్డుని తయారు చేశారంట. దీన్ని మొదట సినీ రంగంలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి academy award ఆఫ్ మెరిట్ అనే పేరును పురస్కారాలు ఇవ్వాలని నిర్ణయించారు. కానీ క్రమక్రమంగా అకాడమీ అవార్డులకు బదులు ఆస్కార్ అని పేరు చేర్చేశారు. ఆస్కార్ అవార్డులకు ముందు Academy of Motion Pictures and Art Sciences అందించే ట్రోఫీని academy award ఆఫ్ మెరిట్గా పిలిచేవారు. ఆ తర్వాత అది ఆస్కార్గా పేరు మార్చేశారు. దీని వెనక పెద్ద కహానీ నడిచిందంట. అప్పుడు హాలీవుడ్ జర్నలిస్ట్ సిడ్నీ స్కోల్స్కీ తన వ్యాసంలో అకాడమీ అందించే ట్రోఫీని ఆస్కార్గా పేర్కొన్నాడు ఫస్ట్ టైం. అలా అప్పటి నుంచి ఆస్కార్ పేరు దీనికి స్థిరపడిపోయింది. అసలు మొదట ఆస్కార్ అవార్డు బంగారు వర్ణంలో మెరిసిపోయే ప్రతిమను MGM studio art director తయారు చేశారంట. అసలు ఎట్లా ఉందిరా అంటే ఇది రెండు చేతులతో ఖడ్గం పట్టుకుని యోధుల్లాగా ఫిలిం రీలుపై దర్జాగా నిల్చుని ఉన్నట్టు కనిపిస్తాడు. అసలు ఆస్కార్ అవార్డుకి నామినేట్ కావాలంటే ముందుగా ఆ సినిమాని 80 దేశాల్లో ప్రదర్శించి అక్కడ ఉండే సభ్యులు, అకాడమీ సభ్యులు ఓటు వేస్తేనే అది ఆస్కార్కి నామినేట్ అయినట్టు అంట. అదేవిధంగా మన దేశం నుంచి, ఇండియా నుంచి ఏఆర్ రెహమాన్తో పాటుగా మరికొంతమంది సినీ ప్రముఖులు మాత్రమే ఓటు వేస్తేనే అది ఆస్కార్కి నామినేట్ అవుతుందంట. ఆస్కార్ అదేనండి, అకాడమీ అవార్డులు ముందుగా 1929లో ప్రారంభమైంది. తొలిసారి ఈ వేడుకల్లో 270 పైగా గెస్టులు హాజరయ్యారు. ఈ ఆస్కార్ అవార్డుల వేడుకలు కేవలం 15 నిమిషాలు మాత్రమే జరిగిందంట. మొట్టమొదటి అవార్డును అందుకున్నది ఎవరో తెలుసా? ఒక మొత్తం సింగర్ ఫ్యామిలీ. ఇక నోబెల్, ఆస్కార్ ఈ రెండు అందుకున్న ఇద్దరిలో ఒకరు జార్జ్ బెర్నార్డ్ షా, మరొకరు బాబ్ డిలేన్. ఇక ఈ ఆస్కార్ ఈవెంట్లో రెడ్ కార్పెట్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుందో అందరికి తెలుసు. దానిపై నడవటం అంటే నటీనటులకి ఒక కళ. లాస్ట్ ఇయర్ తెలుగు నుంచి పూజా హెగ్డేకి ఆహ్వానం అందింది. ఈ ఇయర్ మన దేశం తరపున దీపికా పదుకొనే వెళ్ళింది 2023లో. 2024లో చూడాలా, ఇంకా ఎవరికి ఆహ్వానం పంపారో తెలియలేదు. అదేవిధంగా రెడ్ కార్పెట్తో నడవటానికి వేదిక వద్ద దాన్ని ఏర్పాటు చేయడానికి దాదాపు 900 గంటలు కష్టపడతారు. ఈ ఈవెంట్కి అయ్యే ఖర్చు దాదాపు 350 కోట్లకు పైనేనంట. మామూలు వ్యవహారం కాదు కదా. మన దేశం నుంచి ఆస్కార్ అందుకున్న మొట్టమొదటి వ్యక్తి భాను అదియా. 1982లో రిచర్డ్ అటెన్బరో దర్శకత్వంలో తెరకెక్కిన గాంధీ చిత్రంలోని ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ విభాగంలో 1983లో ఆమె అవార్డును అందుకున్నారంట. అదేవిధంగా 2021 వరకు మన దేశం తరపున పలు సినిమాలు రకరకాల విభాగాల్లో నామినేట్. అదేవిధంగా స్లమ్ డాగ్ మిలీనియర్ ఈ చిత్రంలో జై హో జై హో పాట మనందరికీ సుపరిచితమే. ఈ పాటకి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ award కేటగిరీలో 2 అవార్డులు గెలుచుకున్నారు. రెండు కూడా ఏఆర్ రెహమాన్ ఒకేసారి గెలుచుకున్నారు. అదేవిధంగా 2023లో నాటు నాటు సాంగ్, ఈ సాంగ్ కూడా అందరికీ బాగా నోటెడే ఉంటుంది. ఆ సాంగ్ ఒరిజినల్ లిరిక్ కోసం ఆ చిత్రం ఏ చిత్రమో మీకు తెలిసే ఉంటదిగా, అదేనండి మన ఎన్టీఆర్ రామ్ చరణ్ నటించిన RRR మూవీలోని పాట ఇది. అదేవిధంగా ఇప్పటి వరకు ఆస్కార్ అవార్డులో అత్యధికంగా నామినేషన్ దక్కించుకున్న వ్యక్తి ఎవరో తెలుసా? వాల్ట్ డిస్నీ. ఇతను నిర్మాత cum actor cum writer cum వ్యాపారవేత్త. ఈయన ఇప్పటి వరకు 59 సార్లు ఆస్కార్ నామినేషన్ దక్కించుకుని వాటిలో 25 సార్లు ఈ అవార్డును అందుకోవడం విశేషం. అందులో ఒకే ఏడాది 6 సార్లు అవార్డును అందుకుని చరిత్ర క్రియేట్ చేశాడు. What a great కదా. అది 2000 సంవత్సరం. ఆ సంవత్సరంలో ఆ అవార్డుల ప్రధానోత్సవానికి 55 ఆస్కార్ అవార్డులని తరలిస్తుంటే వాటిని దొంగలు దొంగతనం చేశారంట. ఎందుకురా అంటే అది బంగారంతో చేసింది కదా, అందుకని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశారు. కంప్లైంట్ చేస్తే వాటిని ఇన్వెస్టిగేషన్ చేసి పోలీసులు 52ని మాత్రమే రాబట్టగలిగారు. తర్వాత మిగతా మూడింటిని హడావుడిగా తయారు చేసి అవార్డుల ప్రదానోత్సవానికి టయానికి అందించారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో విశేషాలు. అదేవిధంగా 2024లో కూడా ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం ఉంటుంది. వాటి గురించి మరికొన్ని విశేషాలతోటి మరలా ఇంకో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.